గారి రూట్ని ఫాలో అవుతున్నారు. బాబు గారు ఏంటంటే ఒక కాన్సెప్ట్ ఏదైనా మేజర్గా పబ్లిక్లో డిబేట్ జరుగుతుంటే ఫెయిల్యూర్ ఇష్యూని అది కవర్ చేయాలంటే ఎదురుదాడి చేసేస్తారు, ఆయన దాన్ని డైవర్ట్ చేసేస్తారు. అసలు ఆ ఇష్యూని ఆయనే కనిపెట్టినట్టు, అది ఆయనే పరిష్కరించినట్టు ప్రొజెక్ట్ చేస్తారనమాట. అది బాబు గారి style of functioning from the beginning. ఆయనతో క్లోజ్గా ఇంటరాక్ట్ అవుతున్నారు కదా, అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా. మేబీ ఇప్పుడు మీరు చూడండి, మొన్న రాష్ట్రంలో ఒక చిన్న లాజిక్ చూద్దాం. ఇందులో ఎమ్మెల్యేలు ఎవడు సరిగ్గా పనిచేయట్లేదు, ఎమ్మెల్యేల మీద అసంతృప్తి చంద్రబాబు, బ్రేకింగ్ వస్తుంది, స్క్రోలింగ్ వస్తుంది, ఫోన్ ఇన్ వస్తుంది. మంత్రులు సరిగ్గా పనిచేయట్లేదని క్యాబినెట్లోనే మంత్రుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు చంద్రబాబు గారు. అధికారులు సరిగ్గా పనిచేయట్లేదని చెప్పేసి అధికారులు మందలించారు చంద్రబాబు గారు. ఇలా ముగ్గురు పని చేయకపోతే ఇంకా ప్రభుత్వం ఏడ పని చేసినట్టు? Simple logic. కానీ వాళ్ళ మీద ఆగ్రహం అసంతృప్తి వ్యక్తం చేయడంతో సమస్య పరిష్కారం అయిపోయింది అన్నట్టు ఒక బిల్డప్ ఉంటుంది. తద్వారా చంద్రబాబు గారు చూడండి అసలు ఎంత ఆయన అండి కార్యదక్షుడు, ఆయనలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణం అంటే అది jagan కి చేత కాదు. అంటే jagan నువ్వు తిట్టలేదు, అధికారులు తిట్లా, నీ ఎమ్మెల్యేని తిట్లా, నీ ఎంపీలను తిట్లా, నీ మంత్రులను తిట్లా, నువ్వు తిట్లా అంటే మనోళ్ళని మనం తిడితే అది పరిపాలన దక్షత అన్నటువంటిది మన రాష్ట్రంలో మనకి సైకలాజికల్గా మీడియా అలవాటు చేసినటువంటి ఒక ఎకో సిస్టమ్, దాని ప్రకారం ఉంటుంది. అదే సందర్భంలో ఇష్యూ డైవర్ట్ అయిపోతుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి నేను ఆయన కొన్ని ప్రాంతాలు తిరిగితే అపారిశుద్ధ్యం కనిపించిందంట, డ్రైనేజీలు తేడా కనిపించినాయి అంటే ఇవన్నీ అవి ఆ సమస్యల పరిష్కారం అన్నటువంటి జరగలేదంటే ఈ రెండేళ్లలో.
అవును. అవును.
పోనీ ఇదివరకంటే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పచ్చు, ఇప్పుడు జరుగుతున్నదంటే ఎవరి తప్పది?
హ్మ్.
దాంట్లో అధికారులది తప్పు. అధికారులు తప్పైతే నువ్వేం యాక్షన్ తీసుకుంటున్నావు? లేదు, నిధులు లేవు వాళ్ళకి. అప్పుడు ఎవరికి తప్పు? ప్రభుత్వానికి తప్పు.
అవును.
అడగాలి, అడగడానికి నువ్వు ఎప్పుడు కూర్చుంటావు? అప్పుడు ఇప్పుడు లోకేష్ని చూసి నేర్చుకోవాలి ఈ విషయంలో.
హ్మ్.
లోకేష్ ప్రతి నెల మంగళగిరి